రెండు దశల్లో కులగణన, దేశవ్యాప్తంగా జనగణనతో కలిపి చేస్తామని కేంద్రం వెల్లడి. లడఖ్, కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో 2020 అక్టోబర్ 1లోగా పూర్తి. మిగతా రాష్ట్రాల్లో 2027 ఫిబ్రవరి నుంచి మార్చి 1లోగా కంప్లీట్ షెడ్యూల్ విడుదల చేసిన కేంద్ర హోంశాఖ. చివరిసారి 2011లో జనాభా లెక్కలు, 2021లో కరోనాతో వాయిదా, మళ్లీ 16 ఏళ్ల తర్వాత సెన్సెస్ సర్వేనట. ఇక కేంద్ర ప్రభుత్వం కులగణన చేసేదానికి సిద్ధమైంది. రెండు దశల్లో చేస్తారట. 2026లో ఒకసారి చేస్తారు, ఆ తర్వాత 2027లో ఒకసారి చేస్తారు. మన తెలంగాణ రాష్ట్రాలకు వచ్చేసేసి 2027లో జరుగుతాయి. సో 2026 అక్టోబర్ 1లోగా అది పూర్తి చేస్తారట ఈ రాష్ట్రాలకు సంబంధించి. మిగతా రాష్ట్రాల్లో వచ్చేసేసి 2027 ఫిబ్రవరి నుంచి కూడా మొదలు కాబోతా ఉంటది. మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకొని డేట్లు కూడా ప్రకటన చేసింది కేంద్రం. తేల్చాలి ఎంతమంది ఉన్నారు మొత్తం, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, బీసీలు ఎంత, ఓసీలు ఎంత తేల్చి రాబోయేటటువంటి ఎన్నికలలో అటు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటరీ కావచ్చు, లేదా రాష్ట్రాలలో అసెంబ్లీలు కావచ్చు, ఇట్లా మరి ఎవరి శాతం వాళ్ళకి, ఎవరి జనాభా ప్రతిపాదికన వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఒక నూతన నిర్ణయం, కొత్త నిర్ణయం అయితే 2011లో జరిగినటువంటి సర్వే జనాభా దాదాపుగా 16 సంవత్సరాలు అవుతా ఉంది. After 16 years total national wide మరి సర్వే జరగబోతా ఉన్నది. కాబట్టి కేంద్రం నుంచి మాత్రానికి మేమంతా కూడా సిద్ధమవుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ తేదీలలో దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తా ఉంది.